Hi friends, welcome back to P F Education Telugu. ఇక్కడ ఒక E P F member form thirty one claim apply చేశారు. పిఎఫ్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయింది. ఎందుకు రిజెక్ట్ అయింది, దానికి గల వివరాలు తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయి ఉన్నాను. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ పిఎఫ్ క్లెయిమ్ ఎందుకు రిజెక్ట్ అయింది, దానికి గల కారణాన్ని చూడాలి అంటే ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ అనే ఆప్షన్ కనిపిస్తుంటుంది. దీనిపైన క్లిక్ చేసి మీ యొక్క క్లెయిమ్ స్టేటస్ని చూడవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే రెండు సార్లు పిఎఫ్ క్లెయిమ్ రిజెక్ట్ అయింది సేమ్ రీజన్ తోటి. సో రీజన్ ఇక్కడ మనము చూడవచ్చు. రెండు రీజన్స్ ఇక్కడ సేమ్ అయితే కనిపిస్తున్నాయి. Claim rejected, member name not printed on cancelled cheque, please re reapply and resubmit again అని మనకు కనిపిస్తుంది. సేమ్ కింద కూడా సేమ్ అలానే చెక్ లేదంటే బ్యాంక్ పాస్బుక్ పైన డిఫరెంట్ ఐఎఫ్సి కోడ్ ఉందని పిఎఫ్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అయింది. సో ఈ విధంగా రిజెక్ట్ కావడానికి ఏంటి ప్రధాన కారణం అంటే, మీరు అప్లై చేసినటువంటి అప్లోడ్ చేసినటువంటి బ్యాంక్ పాస్బుక్ లేదా చెక్ పైన మీ యొక్క పూర్తి పేరు అలానే ఐఎఫ్సి కోడ్ మిస్ మ్యాచ్ ఉండడం వల్ల ఈ విధంగా రిజెక్ట్ అవుతుంది. పిఎఫ్ క్లెయిమ్ అప్లై చేసేటప్పుడు చెక్ పైన కానీ బ్యాంక్ పాస్బుక్ పైన కానీ నేమ్ కరెక్ట్గా ఉండాలి. మీ పిఎఫ్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా సేమ్ మ్యాచ్ అవ్వాలి. అప్పుడే పిఎఫ్ క్లెయిమ్ అనేది సెటిల్ అవుతుంది. ఎక్కడ చిన్న పొరపాటు, చిన్న మిస్ మ్యాచ్ ఉన్నా కూడా పిఎఫ్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో అది మీరు ఒకసారి జాగ్రత్తగా చూసుకొని పిఎఫ్ క్లెయిమ్ అనేది అప్లై చేయవచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.